హలో గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక సూపర్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. మనం దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మీకు మొత్తం అర్థం కావాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చేయబోతున్న రెసిపీ నేమ్ ఏంటంటే కరివేపాకు పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఎప్పుడైనా టైం లేనప్పుడు టిఫిన్స్లో కానీ రైస్లో కానీ మనం వేడివేడి అన్నంలో కలుపుకున్నా, లేకపోతే టిఫిన్స్ చేసుకున్నప్పుడు చట్నీ చేసుకోవడానికి టైం లేకపోయినా సరే మనకి ఈజీగా ఈ పచ్చడి వేసుకుని అయితే తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ముందుగా మనం ఈ కరివేపాకు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి అని చెప్పి ఇలా మేమైతే ఫ్రెష్ కరివేపాకే తీసేసుకున్నాం అనమాట. నార్మల్గా ఇది డ్రై చేసుకొని ఎండబెట్టుకున్న కరివేపాకును కూడా తీసుకోవచ్చు. లేదు అంత టైం లేదు అనుకుంటే ఇలా ఫ్రెష్ కరివేపాకును తీసుకొని దాన్ని బాగా వాష్ చేసుకొని అది కొంచెం ఆరిన తర్వాత ఇప్పుడు ఇలా ఆయిల్ని బాగా మరగనివ్వండి. బాగా మరగనిచ్చిన తర్వాత ఇలా కరివేపాకును వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం జాగ్రత్త, చిన్న తడున్నా కూడా అది పైకి ఇలా తుల్లుతుంది కదా, సో అలాంటప్పుడు కొంచెం దూరంగా ఉండండి. అండ్ ఇలా మనకి ఏంటంటే కరివేపాకు మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి ఏంటంటే కరివేపాకులో ఉన్న పచ్చివాసన అది కూడా బాగా పోతూ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదా, మరీ అంతలా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మనకి కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం కలర్ షేడ్ అయితే సరిపోతుంది అనమాట. దానికి ఉన్న పచ్చివాసన పోతుంది. ఎందుకంటే మనం మంచిగా కాగిన నూనెలో వేసుకుంటున్నాం కాబట్టి ఇలా వెంటనే ఫ్రై అయిపోతుంది. సో ఇలా ఫ్రై అయిపోయిన ఈ కరివేపాకు ఆకుల్ని ఏం చేయాలంటే ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మొత్తం కూడా అన్నీ ఒకే దాంట్లో సరిపోకపోతే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోండి, సేమ్ ఇదే ప్రాసెస్లోని. లేదు పెద్దది సరిపోతుంది అనుకుంటే ఒకే దాంట్లో వేసేసుకొని కూడా ఫ్రై చేసేయచ్చు. కరివేపాకే కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది, లేట్ ఏం కాదు. ఆకే కదా, ఫ్రెష్గా ఉన్న ఆకు తీసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ని ఉంచుకోండి అందులోనే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోనే ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా మినప్పప్పు, ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా శనగపప్పు, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఇంకా కారానికి తగ్గట్టు ఎండు మిరపకాయలను వేసుకోండి. పచ్చళ్ళు కాబట్టి ఈ పచ్చళ్ళు కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో దానికి తగ్గట్టు మీరు మిర్చిని అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. రెడ్ చిల్లీ ఒక్కటే వాడతాం కదా, సో ఇందులో మనం ఏంటంటే రెడ్ చిల్లీతో పాటు ఇలాగ వెల్లుల్లిపాయలను కూడా ఈ ఆయిల్లో వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలు వేసుకోవడం వల్ల మనకి పికిల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి.
ఎందుకంటే పికెల్ కదా, కొంచెం పుల్ల పుల్లగా కారంగా ఉంటే చాలా బాగుంటుంది. లేదు పులుపు వద్దనుకున్న వాళ్ళు చింతపండుని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మరీ అంత దోరగా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోండి. అప్పుడే ఏంటంటే మనకి పప్పులు లోపల వరకు కూడా బాగా ఉడికి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. పెద్ద మంటలో మనం పెట్టేసినట్లయితే త్వరగా వేగిపోతాయి, కానీ ఏంటంటే ఫ్రై అవ్వవు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత వీటిని ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నవి ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కల్లుప్పు నేను వాడుతున్నాను. కల్లుప్పు వాడితే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీ పెట్టేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పెట్టేసుకోండి, ఇలా కొంచెం పేస్ట్ అయ్యేటట్టు. ఇప్పుడు మనం కరివేపాకును ఫ్రై చేసుకున్నాం కదా ముందు, ఈ కరివేపాకుని ఏంటంటే ఈ మసాలాలో వేసేసుకోండి. ఈ మసాలాలో కరివేపాకు మొత్తం వేసేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ గ్రైండ్ చేయండి. దీనివల్ల ఏంటంటే మనకి మసాలా బాగా పేస్ట్ అవుతుంది. అండ్ ఇంకా ఏంటంటే కరివేపాకు కూడా మసాలాకి బాగా పట్టి బాగా ఇలా మంచిగా పేస్ట్ అవుతుంది అనమాట. కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది పికెల్ కదా, నిలవ ఉండాలి కాబట్టి వాటర్ని కొంచెంగా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోండి. మరి అంత పేస్ట్ లాగా అవసరం లేదు, ఈ మాత్రం పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏంటంటే మనం తాలింపు పెట్టుకోవాలి కదా. సో తాలింపు పెట్టుకోవడం కోసం కొంచెం ఆయిల్ని ఎక్కువగానే వేసుకోండి. ఆల్రెడీ మనం ముందు యూజ్ చేసిన ఈ తెపాల్లోనే మనం ఏంటంటే తాలింపు దినుసులు అన్నీ కూడా వేసేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఏంటంటే కొంచెం ఇలా ఫ్రై చేసుకోండి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దీనివల్ల అవన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనే పట్టు తీసిన వెల్లుల్లి ఉంటుంది కదా, సో వాటిని ఏంటంటే ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం పచ్చడి కలుపుకొని తినేటప్పుడు నోటికి మంచిగా తగిలి టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు పచ్చడి ఏదైతే ఉందో దాన్ని ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 to 5 minutes వరకు ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం కలర్ షేడ్ అవుతుంది అనమాట. చేదు ఏమి ఉండదు, కరివేపాకు ఉత్తుదే అయినా సరే చేదు ఉండదు. ఎందుకంటే కొంచెం మనం చింతపండు యాడ్ చేసుకున్నాం కదా, అండ్ కారం కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి అస్సలు చేదు ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనివల్ల హెయిర్కి కానీ స్కిన్ కానీ లేకపోతే డయాబెటీస్కి కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇలా ట్రై చేయండి, చాలా హెల్దీ అండ్ చాలా క్విక్గా అయిపోతుంది, చాలా సింపుల్ కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.